నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్టశక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 8096448525. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారికి అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతూ ఉన్నాయి. జూలై నెల 20 నుండి 25 వరకు కూడా మీ తలరాత పూర్తిగా మారిపోతుంది. ఊహించని పెను మార్పులు మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుణి 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారైతే కన్యారాశికి చెందుతారు. ఈ కన్యారాశి వారు ఎప్పుడు కూడా చాలా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే చాలా లోతుగా ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. వీరి ఆలోచనలు తరచుగా మార్చుకుంటూ ఉంటారు. చాలా విభిన్నమైనటువంటి అంశాలు వీరు పరికిస్తూ ఉంటారు. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే చూస్తారు. కీలకమైన వ్యవహారాలలో తోటివారి సహకారంతో అనుకున్నది మీకు దక్కుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ముఖ్యమైన పనులను ప్రారంభించే ముందుగా మాతృదేవత ఆశీర్వచనాలు తీసుకోవడం మేలును కలిగిస్తుంది. రవి కుజ అష్టోత్తర శతనామావళి చదివితే మీకు ఇంకా చాలా బాగుంటుంది. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగస్తులకు కలిసి వస్తుంది. ఉన్నత స్థితి కనిపిస్తుంది. వ్యాపారంలో విశేషమైన లాభాలు గడిస్తారు. ఆర్థిక ప్రయోజనాలు సమకూరుతాయి. వివాదరహితంగా ముందుకు సాగితే శాంతి లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందండి. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి వీరి యొక్క వ్యాపార పరంగా ఈ ఏడాది సానుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
ఈ రాశి వారికి మీకు సీనియర్ల నుండి ఈ సమయంలో మంచి మద్దతు ఉంటుంది. కేతు ఇదే రాశిలో, రాహు 7వ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేయవద్దు. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో మీరు ఘన విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ యొక్క భౌతిక సౌకర్యాల కొరకు కొంత ఖర్చు కూడా చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 10వ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం మరింతగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనము లేదా ఇల్లు కొనేందుకు సిద్ధంగా ఉంటే మీ యొక్క కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. ఈ రాశి వారికి ప్రేమ సంబంధాల్లో కొంచెం ఓపికగా ఉండాలి. అయితే చాలా తెలివిగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధను కూడా పెడతారు. అయితే ఈ సమయంలో మీ రొమాంటిక్ జీవితంలో మాత్రం తక్కువ శ్రద్ధ వహిస్తారు. శనిదేవుడు 7వ స్థానంలోకి ప్రవేశించిన మీదట మీ యొక్క ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు కూడా తల ఎత్తే సందర్భాలు అయితే మీ జీవితంలో ఉంటాయి. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం ప్రారంభం అవుతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గాను గురుగ్రహం మీకు పూర్తిగా సహాయం చేస్తుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు కూడా తమ సంబంధాలను బలోపేతం చేసుకోవడంలో గాని విజయాన్ని సాధించవచ్చని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారికి విద్యారంగంలో శుభ ఫలితాలు అయితే ఉంటాయి. మీరు ఎటువంటి ఆటంకాలు కూడా ఎదురుకావు. గురుడి ప్రభావంతో ఏడాది మీకు ఉన్నతమైనటువంటి విద్యకు మార్గం సుగమం అవుతుంది. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు పరిస్థితులన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా మెరుగవుతాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో చాలా పెను మార్పులు అయితే చూస్తారు. వీరు ఎప్పుడూ కూడా చాలా బిజీగా కనిపిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులకు ఎక్కువ సమయాన్ని అయితే వీరు ఎప్పుడూ కూడా ఇవ్వలేరు. ఈ మీ యొక్క కుటుంబ సంతోషం, శాంతి వాతావరణం ఉంటుంది. రాహుకేతుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఏర్పడవచ్చు కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటుంటారు. విభిన్నమైన అంశాలు వీరు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మతా వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు.
వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదుటి వ్యక్తికి మాత్రం తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. వీరు చాలా మృదువైన మనసును కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధంగా ఉంటుంది ఫలితం అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దాన్ని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలు ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావంలో అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వానికి కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమో అని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమంలందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. ఇతరులు తమ గురించి ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలనే జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.